ఎప్పటి నుంచో ఈగర్గా వెయిట్ చేస్తున్నాను ఈ శారీ వీడియో పోస్ట్ చేద్దామని, కానీ ఎప్పటికప్పుడు స్టాక్ అయితే అయిపోతుంది. ప్రజెంట్ అయితే రీస్టాక్ అయితే చేశారు. సో అందుకే ఇప్పుడైతే అప్లోడ్ చేశాను. ఈ శారీకున్న క్రేజ్ అయితే మామూలుగా లేదు. ఎక్కడ చూసినా ఈ శారీసే కనపడుతున్నాయి. ఒరిజినల్ అని, రిప్లికా అని చాలా వీడియోస్ అయితే చూసాం కదా. నాకైతే ఒకటే అనిపించింది, నేనైతే ఈ శారీని మీషో నుంచి ట్వంటీ నైన్ హండ్రెడ్ కి అయితే పర్చేస్ చేశాను. ప్రైస్ కి అయితే ఎవ్రీ రూపీ కూడా ఫుల్ వర్త్ అండి. క్వాలిటీ అయితే అంత బాగుంది. హండ్రెడ్ టైమ్స్ పక్కా రికమెండ్ చేస్తాను. శారీ ఫ్యాబ్రిక్ అయితే little bit space silk type లానే ఉంది. షైనింగ్ బాగుంది. అండ్ ఈ వర్క్ అంతా కూడా ఫుల్ గా సిల్వర్ వర్క్ తోనే హైలైట్ చేశారు. చాలా గ్రాండ్ గా అయితే ఉంది. రియల్ స్పేస్ సిల్క్ అయితే ఇంకా స్మూత్ అయితే ఉంటుంది. బట్ ఇది అంత స్మూత్ అయితే లేదు, కానీ బాగుంది. బ్లౌజ్ కి వన్ సైడ్ అయితే నెక్ వర్క్ అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా సూపర్ గా అయితే ఉంది. ఈ వీడియోల కంటే కూడా రియల్ లుక్ లో షైనింగ్ అయితే చాలా బాగుంది. ఈ వర్క్ అంతా కూడా జూమ్ లుక్ లో కూడా చూపిస్తున్నాను చూడండి. అసలు ఎంత గ్రాండ్ గా ఉందో. ఇదంతా కూడా మిషన్ వర్క్ అండి. వర్క్ డీటెయిలింగ్ ఫినిషింగ్ నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి, మళ్ళీ స్టాక్ అయిపోతుంది. లింక్స్ అయితే డిస్క్రిప్షన్ లో ఇచ్చేసాను. లింక్ ని గట్టిగా ప్రెస్ చేయండి, లింక్ అయితే ఓపెన్ అవుతుంది.